Welcome to my channel అండి, పద్మజ అమ్మమ్మ. ఈరోజు కోడిగుడ్లు టమాటా గుజ్జుగా చేసే కూర అది ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనేది మీకు చూపిస్తానండి. గుడ్లు ఉడకబెట్టి పెట్టుకోవాలి ఈ విధంగా ఒలిచి. ఉల్లిపాయలు ఇట్లా సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, టమాటా ఏంటంటే చేత్తోటే ఇదిగో ఇట్లా పైన తొక్క తీసేయాల, పైన తొక్క తీసేయాల. తీసేసి చేత్తో తీసేసి ఇట్లా సన్నగా తరుక్కోవాలి. చేత్తోటి, చాకుతోటో లేకుంటే చేత్తో, నేను చేత్తోనే చేసేసాను అదన్నట్లు. కూర ఏ విధంగా చేయాలా అనేది చూపిస్తానండి మీకు. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ నూరుకున్నా కొంచెం. పొయ్యి వెలిగించేది ఏది లైట్? ఇదిగోండి పొయ్యి వెలిగిస్తున్నా. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. కొంచెం ఇట్లా పట్టుకుని ఉండాలండి, లేకుంటే తొందరగా కొండెక్కుతుంది. ఇప్పుడు ఉంది. ఇదో ఇట్లా పాన్ పెట్టాను. బాండీల్లోనే చేసుకోవచ్చు, మన ఇష్టం. నూనె మనకు తగినంత. కూర బాగా ఉడకాలంటే కొంచెం నూనె వెయ్యాల. ఈ కోడిగుడ్లు ఏం చేయాలంటే ఇది నూనె కాగినాక వేయించుకోవాలి. కొంచెం కాగాలండి. ఇదిగోనండి కోడిగుడ్లు ఈ విధంగా వేయించుకోవాలి ఫస్ట్. ఇట్లా వేయించుకుంటే నీసు వాసన రాదండి కూర. ఇట్లా వేయించుకుని పక్కన పెట్టుకోవాలి.
ఇలా వేయించుకొని తర్వాత ఏం చేయాలంటే ఇదిగో ఇట్లా గుచ్చుకోవాలి, గుచ్చి పెట్టుకోవాలి ఇరగకుండా. తర్వాత ఉల్లిపాయలు వేస్తున్నానండి. ఇట్లా సన్నగా తరుక్కోవాలా ఉల్లిపాయలు. సిమ్లో పెట్టుకుందాం. కృష్ణ ఇట్లా మంచిగా ఎర్రగా వచ్చేదాకా చేసుకోవాలా. ఘాటు వస్తుందండి. తర్వాత అల్లము ఎల్లుల్లిపాయ నూరుకున్నానండి. ఎప్పటికప్పుడు నూరుకుంటే కొంచెం బాగుంటుంది టేస్ట్. నేర్చుకుని ఇట్లా కొంచెము బాగా అయ్యేదాకా వాసన పోయేదా, వాసన ఎల్లుల్లిపాయ వాసన పై పెట్టాను మళ్ళా.
ఇదిగోండి టమాటా కూడా వేసేస్తున్నా. కొంచెం నీళ్ళు కూడా. చాలా బాగుంటుందండి ఈ కూర. ఈ టమాటాలు సన్నగా ఈ విధంగా పైన తొక్క తీసేయాల, తీస్తే గుజ్జుగా ఉంటుంది అన్నట్టు. చేత్తో తీసేసా తొక్క, అదిగోండి గోర్లతోటి తీసి పెట్టి ఒలిచిపెట్టా. అదిగో ఇదిగో ఈ విధంగా ఒలిచేసా. తర్వాత పసుపు వేసుకోవాలా. గల్లులు ఉప్పేస్తానండి. గల్లులు ఉప్పు తగినంత, కొంచెం తక్కువే వేసుకోండి, కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లిపాయ నూరాను కదా, అది బాగా ఉడకాలండి, దగ్గరకు ఉడకాల. ఇది ఇట్లా గుజ్జుగా అయిపోవాలా. మీరు ఇంతకుముందు ఒక వీడియోలో ఒకళ్ళు చెప్పారు, అమ్మ అట్లా గుజ్జితే కూర ఉంటుందా అని అంటే, కూర గుజ్జు కావాలంటే ఇట్లా చేస్తేనే గుజ్జుగా అవుతుంది.
కొంచెంగా కారం, పచ్చిమిరకాయలు ఎక్కువ వేసాను, కొంచెం ఎక్కువ కాదు, చిటికుడంత పచ్చిమిరకాయలు వేసా. నేను ఇది మిరియాల పొడి అండి, మిరియాల పొడి, మిరియాల పొడి దీని మీద జల్లుకోవాలా. మిరియాల పొడి ఈ కోడిగుడ్ల మీద వేసుకుంటే ప్లస్ ఏమవుతుందంటే వాతం కూడా చేయదండి, వాతం కూడా చేయదు. ఇదిగో కొంచెం వేస్తున్నా, మిరియాల పొడి కూడా వేస్తున్నా. మనకు అన్ని విధాలా కూడా మంచిదండి, తొందరగా అవుతుంది, బాగుంటుందండి. ఇదిగో దీంతో నూరుతున్నానండి, మెత్తగా అయిపోవాలా, ముక్కలు ఉండకూడదు. ఈ టమాటా గుజ్జు కూరను ఈ కోడిగుడ్లు, ఒక కోడిగుడ్డు కాదండి, 2 కోడిగుడ్లు కూడా తింటాం ఈ కూరతోటి. సిమ్లో పెట్టే. కొందరు పప్పు గుత్తితో కూడా మెదుపుతారండి. పప్పు గుత్తుంది ఇప్పుడు మెదిపేది ఒకటి ఇది వస్తుంది కదా స్టాండ్ మాదిరిగా, దాంతోనైనా మెదిపేస్తారు. సన్నగా కోసుకోవాలా, ఇది బాగా మెత్తగా అయిపోవాలా.
అన్నీ సరిపోయినాయి లేదో చూద్దాం. నెయ్యి తీసుకొస్తున్నానండి. నెయ్యి తీసుకున్న ఒక చుక్క నెయ్యి వేస్తే కారం ఉండదు, ఘాటు ఉండదు, బాగుంటుంది తినటానికి. ఇదివరకు నెయ్యితోనే వండుకునేవాళ్ళండి వంటలు. ఇప్పుడు నెయ్యి చాలా పిరుము కదా. ఈ కూరతోటే అన్నం అంతా కలుపుకుని తినొచ్చండి. ఈ కూరతోటే అన్నం అంతా కలుపుకుని తినొచ్చు. నెయ్యి వేసాను కదా, అడుగును కొంచెం మా గిన్నె అంటుతుంది, అందుకని అడుగును వేద్దాం నూనె. నూనె అట్లా పక్కకి వేస్తే కాగుతుందండి, కలిసిపోతుంది. ఇంక ఇట్లా పక్కకి వేస్తే అదిగో అదిగో నూనె దగ్గర కొడకాలండి. శుక్లాం భర్తరం.
శుక్లాం భరతరం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతియే. విఘ్నేశ్వరునికి అండి ఇది, విఘ్నేశ్వరునికి ఇది. శుక్లాం భరతరం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతియే. కొంచెం మూత పెట్టాలండి, అది ఉడుకుతుంది. శ్రీరామ రామ రామేది రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేది రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ యొక్క రామనామము రామ తల మూడు సార్లు కానీ చెప్పుకుంటే మనము ఇది ఏంది, విష్ణు సహస్రనామము చదివినంత ఫలితం వస్తుందండి. విష్ణు సహస్రనామం చదివినంత ఫలితం వస్తుంది. మళ్ళీ ఇంకొక మంచి మాట చెప్పాలనుకుంటున్నా. మన ఆడపిల్లలందరూ కూడా అమ్మగారింటికాడ చాలా పని చేయకుండా చాలా గారాబంగా ఏదన్నా కానీ ఇచ్చేసుకుంటా అమ్మగారింటికాడ ఆ విధంగా ఉంటారు ఆడపిల్లలు. అది పుట్టింటి యొక్క ఇది అన్నట్లు. తర్వాత అత్తగారింటికి వచ్చినాక పనులన్నీ చేస్తారు, అందరితోటి తిట్లు పడతారు, బాగా చేసినా కూడా తిడతానే ఉంటారు ఒక్కొక్కసారి అత్తగారింటి కాడ. అది అత్తగారిల్లు. అత్తగారిల్లు పుట్టింటికి తేడా. పుట్టింట్లోనేమో ప్రేమగా పెరుగుతాం, అత్తగారింటికి వచ్చిన తర్వాత పనులన్నీ చేసినా కూడా తిట్లు పడతా ఉంటాం అన్నట్లు. అది అత్తగారిల్లు. ఇది ఒక చిన్న మంచి మాటకి చెప్తున్నాను మీకు, ఒక మంచి మాటకి చెప్తున్నాను అన్నట్లు. అదిగోండి కూర చూపించండి దగ్గరికి, ఎంత బాగుందో చూసారా? అట్లా కొత్త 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 అని ఉడకాల, కొత్త కొత్త అని. ఇదివరకు కోడి కూరను అట్లనే అనేవాళ్ళు అండి. కోడి కూర వండితే కొత్త కొత్త అని ఉడకాల అంటా ఉండేవాళ్ళు. బాగా అయిందండి.
సరిపోయినాయి అన్నీ. చాలా బాగుంది కూర. ఈ కూరతోనే అన్నం కలుపుకుని తినేస్తాం. ఓ చుక్క నెయ్యి వేసుకోండి అన్నం కలుపుకునేటప్పుడు ఇందులో టమాటా కూరలో. ఇది కోడిగుడ్లు వేస్తున్నా. ఈ కోడిగుడ్ని దీని మీద వేయాలి. ఇదిగోండి, నేను వండిన కోడిగుడ్డు టమాటా కూర ఈ విధంగా. తర్వాత కొత్తిమీర అండి, కొత్తిమీర కట్ చేసుకోవాలి అందులో. అదిగోండి, ఇదిగోండి కోడిగుడ్డు కూర, టమాటా కోడిగుడ్డు కూర. చాలా బాగుంటుందండి కూర, చాలా బాగుంటుంది. ఓసారి చేసుకొని తినండి. ఇదేనండి, ఇందులో తీసి చూపిద్దాం అనుకున్నా, చూపిద్దామండి.
ఇదిగోండి, ఈరోజు నేను చేసిన కోడిగుడ్డు టమాటా గుజ్జు కూర చాలా బాగుంటుంది. ఇది అన్నంలో కలుపుకుంటే అద్భుతంగా ఉంటుంది. ఈ విధంగా చేసుకోండి, తినండి. తిని నాకు కామెంట్ పెట్టండి ఎలా ఉందనేది. ఇదిగోండి, ఇదిగోండి, ఈ విధంగా కోడిగుడ్డు గుజ్జు కూర చేశాను టమాటాతోటి. చేసుకొని తినండి. అన్నం ఎంతైనా కలుపుకొని తినచ్చు ఈ కూరతోటి. ఇదేనండి నా ఒక్క వీడియో. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి. పద్మజాని ముందుకు పంపండి. పంపుతారని అనుకుంటున్నానండి. పంపుతున్నారు, నాకు చాలా సంతోషంగానే ఉంది. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్.